Hi అండి, నమస్తే. Welcome to Ammu Kittu's World. మటన్తోని చాలా కూరలు చేస్తుంటారండి. ఈ మటన్లో సొరకాయ వేసి ఎప్పుడైనా చేశారా? చేయకపోతే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ మటన్లో ఈ సొరకాయ వేయడం వల్ల టేస్ట్ ఇంకొంచెం అదిరిపోతుందండి. మరి సింపుల్గా ఎక్కువ ఇంగ్రీడియంట్స్తో పని లేకుండా కూరను ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఇక్కడ నేను ఒక పావు కిలో వరకు ఈ సొరకాయ ముక్క ఉంటుందండి, తీసుకొని చక్కగా పీలర్తోని పీల్ చేసుకొని అటు ఇటు కట్ చేసి వాష్ చేశాక ఇలాగా పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసే ముందు ఈ మధ్యలో ఉన్న ఈ వైట్ పార్ట్ అంతా కూడా తీసేసుకోవాలి, దీంతో పని లేదు. ఇలాగా తీసేసుకున్నాక పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. అలాగే ఈ కూర కోసం ఇక్కడ నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఈ మటన్ ఉంటుందండి. ఇలాగ మీడియం సైజ్గా ముక్కలు కట్ చేసుకొని వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే రెండు పెద్ద ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ, ఒక టమాటా, కరివేపాకు తీసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని త్రీ టు ఫోర్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇందులోనే దాల్చిన చెక్క వేసుకోవాలండి. అలాగే పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు కూడా వేసుకొని ఈ ఉల్లిపాయలు కొంచెం సాఫ్ట్ అయ్యి బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా వేగనివ్వాలి. తర్వాత ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకోవాలండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు మూత పెట్టి ఇలాగా మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక టమాటా ముక్కల్ని వేసి ఈ టమాటా అంతా మగ్గేంత వరకు హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని మూత పెట్టి బాగా మెత్తగా మగ్గించుకోవాలండి. ఈ టమాటాలను మాత్రం సిమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలండి. అప్పుడే బాగా సాఫ్ట్గా ఇలాగా ఉడికిపోతుంది. ఇలా మగ్గిన తర్వాత ఇందులోనే మనం వాష్ చేసి పెట్టుకున్న ఈ మటన్ ముక్కల్ని వేసుకోవాలండి. వేసుకొని తగినంత సాల్ట్ వేసుకొని అలాగే కారం కూడా వేసుకోవాలండి. వేసుకొని ఇందులోనే ఒక స్పూన్ వరకు ధనియాల పొడి, అలాగే ఒక స్పూన్ వరకు జీలకర్ర పొడి వేసుకొని ఇదంతా కూడా బాగా కోట్ చేయాలండి. ఇలాగా కలుపుకున్నాక ఈ ముక్కలకి ఈ ఉప్పు కారం అంతా పట్టేలాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఇందులోని వాటర్ అంతా సపరేట్ అయ్యి ఇలా ఆయిల్ పైకి తేలినప్పుడు మూత తీసి కలుపుకొని ఇందులోని ఈ ముక్కలన్నీ ఉడకటానికి తగినన్ని వాటర్ పోసుకోవాలండి. ఇక్కడ నేను ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వరకు వాటర్ పోసానండి. వాటర్ పోసుకొని మూత పెట్టి ఇదంతా కూడా ఒక త్రీ ఫోర్త్ వరకు ఎగిరిపోవాలండి. ఇలా ఎగిరిన తర్వాత ఇప్పుడు సొరకాయ ముక్కలను వేసుకోవాలి. మొదట్లోనే సొరకాయ ముక్కలు వేయకూడదండి, అలా వేస్తే మొత్తం బాగా ఉడికిపోతుంది. ఇలాగా ఒక ఐదు నిమిషాలేనండి ఉడకనివ్వాలి సొరకాయ ముక్కలు వేశాక. ఇప్పుడు ఒక స్పూన్ గరం మసాలా, అలాగే కొత్తిమీర వేసుకొని సిమ్లో ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుంటే అంతేనండి, ఈ మటన్ సొరకాయ కూర రెడీ అయిపోయింది. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ ప్రాసెస్లో కనుక మీరు ఒకసారి ట్రై చేశారంటే తప్పకుండా ఈ సండే ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్లో దోసకాయ mutton curry కూడా ఉందండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరైనా చూడకపోతే చెక్ చేయండి. ఈ వీడియోని లైక్, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.